Welcome to my channel, Bala Neeti World.
ఒక ఊరిలో రామచంద్రయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఒక చిన్న రైతు. రామచంద్రయ్యకి ఇద్దరు కుమార్తెలు. పెద్దమ్మాయి పేరు పద్మ, చిన్నమ్మాయి రేఖ. పద్మ రేఖ కంటే ఒక సంవత్సరం పెద్దది. పద్మ ఎంతో అణుకువగా ఉండేది. ఎంతో మంచి అమ్మాయి. ఎవరినీ నొప్పించేది కాదు. తన తండ్రికి ఎప్పుడూ సహాయంగా ఉండేది. రేఖ ఎవ్వరి గురించి పట్టించుకునేది కాదు. తన గురించి మాత్రమే ఆలోచించుకునేది. ఏ పనీ చేసేది కాదు.
అక్కా, నేను నిన్నొకటి అడుగుతాను, నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, సరేనా?
ముందు అదేంటో అడగవే, చెప్తానో లేదో తర్వాత చూద్దాం.
అక్కా, నీకు ఎలాంటి భర్త రావాలనుకుంటున్నావ్? బాగా చదువుకున్నవాడా, ధనవంతుడా, ఉద్యోగం చేసేవాడా, ఎలాంటివాడు చెప్పు?
ఇప్పుడు అవన్నీ ఎందుకే? అయినా నేను ఎప్పుడూ ఇలాంటి వాటి గురించి ఆలోచించలేదు. ఎందుకంటే నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను.
ఏంటక్కా అలా అంటావ్? నీకు పెళ్ళైతేనే కదా నాకూ పెళ్ళయ్యేది. అక్కా చెప్పు, పర్లేదు.
అప్పుడే తొందరేంటే నీ పెళ్ళికి? సరేలే, నాకు ఒక మంచి మనసున్న అబ్బాయి, చెడు అలవాట్లు లేనివాడు, ఇంకా మన ఊరికి దగ్గరవాడు అయ్యి ఉండాలి. అప్పుడే కదా నేను నాన్నని చూసుకోగలుగుతాను.
ఏంటక్కా నువ్వు? నేనడిగిన వాటిల్లో ఒక్కడి కూడా ఎంచుకోలేదు. ఇలా అయితే నువ్వు ఎలా బ్రతకగలవు చెప్పు?
బ్రతకరానికి మంచి మనసు ఇంకా పని చేసుకోవడడానికి ఏదో ఒక ఆధారం ఉంటే చాలు రేఖ, సంతోషంగా బ్రతికేయొచ్చు. సరేలే, నా గురించి పక్కన పెట్టి నీకెలాంటి అబ్బాయి కావాలి చెప్పు.
నాకు బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తూ బాగా డబ్బులు సంపాదించి పట్టణంలో జీవించే అబ్బాయి భర్తగా కావాలక్కా.
అలాంటి అబ్బాయి కావాలంటే ఎక్కువ కట్నం అడుగుతారు. ఇంక నాన్న అంత డబ్బులు ఎలా ఇవ్వగలడు రేఖా? నువ్వు కొంచెం ఆలోచించి నీ ఆశలు తగ్గించుకో.
ఏంటక్కా నువ్వు? నా అందాన్ని చూసి వాళ్ళు నన్ను ఎలాంటి కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటారు. నువ్వు చూస్తూ ఉండు, ఇదే జరుగుతుంది.
అలా జరిగితే అంతకంటే సంతోషం ఇంకేమీ ఉండదు. కాని అన్నీ మనం అనుకున్నట్టు జరగవు రేఖా.
అని చెప్పి పద్మ అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. తరువాత ఒకరోజు పద్మ పొలం దగ్గరికి నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడ ఒక జింక బాగోలేక కింద పడుకుని ఉంటుంది. దాన్ని పద్మ ఎంతో ప్రేమగా ఆదరిస్తుంది. ఇదంతా కొంచెం దూరం నుండి ఒక అబ్బాయి గమనిస్తూ ఉంటాడు. అతనికి పద్మ మంచితనం బాగా నచ్చుతుంది. అలా రోజూ ఆ అబ్బాయి పద్మ పొలానికి వెళ్లే సమయంలో పద్మని తనకు తెలియకుండా గమనిస్తూ ఉంటాడు. అతనికి పద్మ మంచితనం ఇంకా తన ప్రవర్తన బాగా నచ్చి అతని ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మానాన్నతో,
అమ్మా నాన్న, నేను మీకొక విషయం చెప్పాలనుకుంటున్నా. నన్ను అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను.
ఏంటో చెప్పు బాబూ, ఏం చెప్పాలనుకుంటున్నావు? అయినా మేము ఎప్పుడైనా నువ్వు అడిగింది కాదన్నామా? ఏంటది చెప్పు.
నాన్నా, నేనొక అమ్మాయిని ఇష్టపడుతున్నాను. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇందుకు మీరేమంటారు?
అవునా బాబూ, నువ్విష్టపడ్డావంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా మాకు నచ్చుతుంది. ఎవరు ఆ అమ్మాయి? చెప్పు మహేష్.
మనందరికీ తెలిసిన అమ్మాయే అమ్మ. మన ఊరి రామచంద్రయ్య గారి పెద్దమ్మాయి పద్మ. తనంటే నాకు చాలా ఇష్టం. మీరు వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడండి.
ఏంటి మన పద్మ? నేనిన్ని రోజుల నుంచి పద్మని చూస్తున్నాను. నాకీ ఆలోచన రానేలేదు. చూసావా?
పద్మ, నువ్వు చాలా మంచి అమ్మాయిని ఇష్టపడ్డావు మహేష్. ఈ కాలంలో పద్మలాంటి అమ్మాయి దొరకడం మన అదృష్టం. వెంటనే మేము పద్మ వాళ్ల నాన్న దగ్గరకు వెళ్ళి ఈ విషయం గురించి మాట్లాడతాం.
మరుసటి రోజు మహేష్ వాళ్ళ అమ్మ నాన్న పద్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అప్పుడు పద్మ వాళ్ళ నాన్న,
మీరా అయ్యా, రండి రండి, కూర్చోండి. కబురు పెట్టుంటే నేనే వచ్చేవాడిని అయ్యా.
ఈ విషయం నువ్వొచ్చి మాట్లాడేది కాదులే రామచంద్రయ్య. సంప్రదాయం ప్రకారం మేమే వచ్చి మాట్లాడాలి.
ఏంటయ్యా, ఏం చెప్తున్నారు? నాకేమీ అర్థం కావడం లేదు. ఏంటో చెప్పండయ్యా.
హా, చెప్తాను రామచంద్రయ్య. మా అబ్బాయికి మీ అమ్మాయిని అడుగుదామని వచ్చాము. నీకు సమ్మతమేనా?
అయ్యా, మీలాంటి పెద్దవారు మా ఇంటికి రావడమే మా అదృష్టం. అలాంటిది మా అమ్మాయిని అడుగుతున్నారా? చాలా సంతోషమయ్యా. కాని మీరేమీ అనుకోనంటే ఒక్క మాటయ్యా.
ఏంటో చెప్పు రామచంద్రయ్య. పర్లేదు, నేను అర్థం చేసుకోగలను. ఏంటో చెప్పు, నేనేమీ అనుకోనులే.
అదేం లేదయ్యా, నేను ఈ విషయం గురించి మా అమ్మాయిని అడగాలి.
నేను అడిగితేగాని సమాధానం చెప్పదు. కన్న తండ్రిని అయినా నా దగ్గర కూడా మొహమాట పడుతుంది.
ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం రామచంద్రయ్య. నువ్వు మంచి మాట చెప్పావు. నువ్వు మీ అమ్మాయిని అడిగి తరువాత మాకు కబురు చెయ్యి.
అని చెప్పి మహేష్ వాళ్ళ అమ్మా నాన్న అక్కడ్నుండి వెళ్ళిపోతారు. తరువాత రామచంద్రయ్య పద్మ దగ్గరకు వెళ్ళి,
అమ్మా పద్మ, నీకు అయ్యగారి అబ్బాయి మహేష్ ఇష్టమేనా? అతన్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా? చెప్పమ్మా.
మీ ఇష్టం నాన్నా. మీకు నచ్చితే నాకు నచ్చినట్టే. మీకు నచ్చినట్టు చెయ్యండి నాన్నా.
అని పద్మ నిర్ణయాన్ని చెప్పకనే చెబుతుంది. రామచంద్రయ్య సంతోషంగా మహేష్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి చెప్తాడు. మహేష్ వాళ్ళ నాన్న మహేష్ దగ్గరకు వెళ్ళి,
ఏంటి నాన్నా, ఏమైంది? ఎందుకంత కంగారుగా పిలుస్తున్నారు? ఏమిటి విషయం చెప్పండి.
నీకో శుభవార్త మహేష్. పద్మ పెళ్లికి ఒప్పుకుంది. ఇప్పుడే రామచంద్రయ్య వచ్చి చెప్పి వెళ్ళాడు.
అవునా అండి? మన అబ్బాయి ఎవరికైనా నచ్చుతాడు. అంత మంచివాడు మన మహేష్. నాకు చాలా సంతోషంగా ఉంది.
తర్వాత కొద్ది రోజులకి మహేష్ పద్మల వివాహం జరుగుతుంది. తరువాత వాళ్ళు చాలా సంతోషంగా జీవిస్తుంటారు. ఇక రామచంద్రయ్య చిన్న కుమార్తె రేఖాకి పెళ్లి సంబంధాలు వస్తుంటాయి. రామచంద్రయ్య రేఖ దగ్గరికి వెళ్ళి తనకి ఎలాంటి అబ్బాయి కావాలని అడుగుతాడు. అప్పుడు రేఖ,
నాన్నా, నాకు బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తూ బాగా ధనవంతుడు, ఇంకా పట్నంలో నివసించే అబ్బాయి భర్తగా కావాలి.
ఏంటి రేఖా, ఇన్ని కోరికలా? సరేలే, అలాంటి అబ్బాయి దొరుకుతాడేమో చూస్తాను. ఒకవేళ అలాంటి అబ్బాయి దొరికితే ఎంత కష్టమైనా వివాహం జరిపిస్తాను.
అని రేఖ వాళ్ళ నాన్న కష్టమైనా కూతురి సంతోషం కోసం అలాంటి అబ్బాయితోనే వివాహం జరిపిస్తాడు. తరువాత రేఖ అతనితో కలిసి పట్నంలో జీవిస్తుంటుంది. ఇక మహేష్ పద్మని చాలా బాగా చూసుకుంటాడు. పద్మ తన ఊరిలోనే ఉంటూ వాళ్ళ నాన్నని కూడా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు మహేష్ వాళ్ళ అమ్మ,
ఏవండీ, మన పద్మ చాలా మంచిది. మన మహేష్ తనకు తగ్గ అమ్మాయిని ఇష్టపడ్డాడు.
అని మహేష్ వాళ్ళ అమ్మానాన్న కూడా పద్మని బాగాగా చూసుకునేవారు. పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత రేఖ తన పుట్టింటికి వస్తుంది. అప్పుడు రేఖ వాళ్ళ నాన్న,
రేఖా, రామ్మా, ఎలా ఉన్నావు? నువ్వు సమయానికి వచ్చావు. పద్మ కూడా ఇక్కడే ఉంది. మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
రేఖా, ఎలా ఉన్నావే? ఎన్ని రోజులైంది నిన్ను చూసి. నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వ కలలు కన్నట్టే పట్టణంలో జీవిస్తున్నావ్. అక్కడ నీకు అంతా సౌకర్యంగానే ఉందా? చెప్పు.
ఏం సౌకర్యంలే అక్కా, కొత్తలో బాగానే ఉండేది. కానీ ఇప్పుడేంటో ఒంటరిదానిలా అనిపిస్తోంది. మా ఆయన పొద్దున్నగా ఆఫీస్కి వెళ్తాడు. ఎప్పుడో సాయంత్రం ఇంటికి వస్తాడు. పట్టణంలో ఎవ్వరూ ఎవ్వరినీ పట్టించుకోరు. ఈ జీవితం నాకస్సలు నచ్చట్లేదక్కా.
అని రేఖ పద్మతో చెప్పి బాధపడుతుంది. 2 రోజుల తర్వాత రేఖ తిరిగి పట్టణానికి వెళ్ళిపోతుంది. ఒకరోజు రేఖ వాళ్ల ఆయన ఎవరో అమ్మాయితో మాట్లాడటం తను గమనిస్తుంది. తర్వాత రేఖ వాళ్ల ఆయనతో,
ఏవండీ, మీరెవరో అమ్మాయితో మాట్లాడుతున్నారు. ఎవరు ఆ అమ్మాయి?
ఆ అమ్మాయి ఎవరో నీకెందుకు? నువ్వు పల్లెటూరి దానివి, నీకు చెప్పినా అర్థం కాదులే. అయినా నేను ఎవరితో మాట్లాడినా నువ్వు నన్ను అడగకూడదు. పట్నంలో ఇవన్నీ మామూలే. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
అని రేఖ వాళ్ళ ఆయన అంటాడు. అప్పుడు రేఖ చాలా బాధపడుతూ,
ఇదంతా నాకు జరగాల్సిందే. మా అక్కలాగా నేను కూడా బుద్ధిమంతుడైన భర్తని కోరుకుని ఉండుంటే ఇలా జరిగుండేది కాదు. ఇక నేను జీవితమంతా బాధపడుతూనే జీవించాలి.
అని రేఖ చాలా బాధపడుతుంది. ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏంటంటే, మనం ఎప్పుడూ మన స్థాయికి మించిన కోరికలు కోరుకోకూడదు. పద్మలాగా నిస్వార్థంగా బ్రతకాలి. అప్పుడే మనం సంతోషంగా బ్రతకగలము.
Thanks for watching. Please do like, share, and subscribe.